కావలి తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బీదా రవిచంద్ర గారికి స్వాగతం సుస్వాగతం. బొంతా శ్రీనివాస్ యాదవ్, కావలి తెలుగుదేశం పార్టీ పట్టణ మాజీ బీసీసీఎల్ అధ్యక్షులు, రియాల్టర్ బొంతా సాయి కుమార్ యాదవ్, టీడీపీ 5వ వార్డ్ యూత్ నాయకులు.
కావ్య కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
పెంట పాదయాత్ర ప్రారంభమైంది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. ఆల్రెడీ పాదయాత్ర తుమ్మలపెంట రోడ్లో వారు ప్రయాణిస్తున్నారు. ఈ రోజు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొన్ని రోజులుగా రోడ్డు బాగాలేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు మీరు పాదయాత్ర చేసి శంకుస్థాపన చేస్తున్నారు.
ముఖ్యంగా దాదాపు 10 సంవత్సరాల నుంచి ఈ తుమ్మలపెంట రోడ్డు రొయ్యలగుంట్ల పరంగా, వ్యాపార పరంగా దాదాపు 7 గ్రామాల పంచాయతీల పరంగా ఈ రోడ్డు ఆవశ్యకత చాలా ఉంది. అయితే గత పాలకుల నిర్లక్ష్యం, చెయ్యాలనేటువంటి దృఢ సంకల్పం లేని నాయకత్వాలు ఈ రోడ్డును నిర్వీర్యం చేశారు. ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నా,
దయవుంచి కొద్దిగా స్లోగా బండి, వెనక చాలా మంది జనం ఆగిపోతున్నారు.
ప్రజలు అలమటిస్తున్నా ఏ ఒక్కరోజు కూడా పాలకులు ఈ రోడ్డు వైపు చూసినటువంటి పరిస్థితులు లేవు.
బండి స్లోగా స్లోగా బండి, జనం చాలా మంది ఆగున్నారు వెనక.
నేను అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా కావలి నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈ రోడ్డుని చూడటం జరిగింది.
స్పీడ్గా బండి స్లో చేయాలి.
ఎంతో పేదవాళ్ళ యొక్క బాధలు, రోజువారీ పట్టకూటి కోసం కావలి పట్టణానికి వచ్చి కూలి పనులు చేసుకొని ఇంటికి పోయేటువంటి పరిస్థితి ఈ గ్రామాలు. అటువంటి గ్రామాలలో నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతాలలో ఈ రోడ్డు నిర్లక్ష్యానికి గురి అయింది. నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్ర జరపాలి, నేటితో ఈ రోడ్డు మీద ఉన్నటువంటి నిర్లక్ష్యం పూర్తి కావాలనే ఆలోచనతో నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఈ రోడ్డుని స్టార్ట్ చేస్తానని ప్రజలందరికీ కూడా మాట ఇచ్చాను. ఇచ్చిన మాట మీద, ప్రజలు ఇచ్చిన సంకల్ప బలం మీద, పేద బడుగు బలహీన వర్గాల దీవెనల మధ్య నాకు ఎనలేని మెజార్టీని కావలి నియోజకవర్గం ఇచ్చింది.
ఎన్ని జన్మల పుణ్యఫలమో 1952 నుంచి నేటి వరకు కూడా రానటువంటి మెజార్టీని కావలి ప్రజలు నాకు ఇచ్చారు. కావలి నియోజకవర్గ సేవకుడిగా నాకు బాధ్యతలు ఇచ్చారు. ఏ రోజైతే నేను సేవకుడిగా బాధ్యతలు తీసుకున్నానో, ఇచ్చిన మాట కోసం, మాట నిలబెట్టుకోవడం కోసం, నమ్ముకున్న కార్యకర్తలను కాపాడడం కోసం ఎంత దూరమైనా పోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఇప్పటికి కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. మా కార్యకర్తల యొక్క సంకల్పం, మా కార్యకర్తల యొక్క మనోధైర్యం, మా కార్యకర్తల సపోర్టుతో ఈ రోజున బీజేపీ, జనసేన, తెలుగుదేశం అందరం కూడా అనుకుని ఇన్ని సంవత్సరాలు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నిరంతరం వ్యవసాయ కూలీలుగా, పట్టణానికి వచ్చి కూలీలుగా పనిచేసే వాళ్ళు ఎలా కష్టాలు అనుభవించారో మనం కూడా చూద్దాం. నడక రూపంలో, పాదయాత్ర రూపంలో వాళ్ళు ఈ గుంటల్లో ఎలా నడిచారో, ఎలా ఆటోల మీద పోయారో, ఎంత ఆరోగ్యాలు పోగొట్టుకున్నారో ఒక్కసారైనా మనం కూడా చూస్తే నాయకులుగా మనకు కూడా పెయిన్ అర్థం కావాలన్న ఆలోచనతో ఈ రోజున రెండు రకాల కాన్సెప్ట్లతో ఈ పాదయాత్రను ప్రారంభించాం. ఒకటి, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర నిర్మాణకర్త, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపబోయేటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా ఆయన యొక్క భావాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు 1995 సెప్టెంబర్ 1వ తేదీన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈరోజు. ఈ రోజుకి 29 సంవత్సరాలు పూర్తి చేసుకుని 30 సంవత్సరాలు అడుగు పెడుతున్న నాడు, 10 సంవత్సరాలుగా ఈ రోడ్డుకి నిర్లక్ష్యానికి గురైన రోజు, దానికి అంతిమయాత్ర రోజు కూడా ఇదే రోజు ఉండాలి. అక్కడ అభివృద్ధి ప్రదాత ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఆయన నాయకత్వంలో, ఆయన సూచనలతో ఈ రోడ్డు ఏర్పడబోతుంది. అభివృద్ధి పరిచే నాయకుడు వస్తే ప్రాంతం కూడా అభివృద్ధి పడుతుందనే దానికి గత పాలకుల నిర్లక్ష్యానికి అంతిమయాత్ర జరుపుతూ ఈ రోజున యాత్రను ప్రారంభించాం. దీనికి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ, జనసేన నాయకులు అందరూ కూడా అలహరి సుధాకర్ నాయకత్వంలో కావచ్చు, సత్యనారాయణ నాయకత్వంలో కావచ్చు, ఈరోజు అందరూ కూడా వేలాదిగా తరలివచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
తుమ్మలపెంటకు సంబంధించినటువంటి మత్స్యకార జీవితాలు, ఆక్వా రంగానికి సంబంధించిన వివిధ వ్యాపారస్తులు నిరంతరం కూడా ఈ రోడ్డు మీద 30 నుంచి 40 వేల మంది రహదారి మీద నడుస్తుంటే ఆ రోడ్డును కూడా ఏపీ లేనటువంటి నాయకత్వాలు గతంలో ఉండటం నిజంగా సిగ్గుచేటు. ఆర్థిక వనరులు పెంచుకోవడానికి ఎమ్మెల్యేలుగా ఉన్నారే తప్ప ఈ ప్రాంతానికి అభివృద్ధికి లేనటువంటి నోచుకొని ఎమ్మెల్యేలను ఎన్నుకొని ఈరోజు కావలి ప్రజలకు నష్టపోయాము, కష్టపడుతున్నామనే దృఢ సంకల్పంతో ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చారు. వారు ఇచ్చినటువంటి ఈ ప్రసాదాన్ని నిరంతరం కావాలని కాపు కాస్తాననే మాటిచ్చా. అదే ధర్మిలా ఈ రోజు కూడా అదే కార్యక్రమంలో నిరంతరం కూడా నేను పని చేస్తున్నాను, పని చేస్తానని కూడా మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ ఈరోజు అంతిమ యాత్రని రూపంలో ఈ రోడ్డుకి స్వస్తి పలుకుతూ ఈ సంవత్సరం డిసెంబర్ 31వ తేదీన ఇదే రోడ్డుని మళ్ళా ప్రారంభించాలని ఒక దృఢ సంకల్పాన్ని ఈరోజు మేము ప్రతిజ్ఞ పూనాం. తప్పకుండా కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ పాత సంవత్సరానికి స్వస్తి పలుకుతూ డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరి మధ్య కేకులు కట్ చేసి ఆనాడు నూతన సంవత్సర శుభాకాంక్షలతో నూతన రోడ్డుని ప్రారంభిస్తామని కూడా ఇప్పుడే డేట్ ఇస్తున్నాం. తప్పకుండా చేసి తీరుతాం. ఇది మా కూటమి యొక్క దృఢ సంకల్పం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తల యొక్క మనోధైర్యం ఇదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిర్లక్ష్యం కారణంగానే ఈ రోడ్డుకి అంతిమయాత్ర చేస్తున్నామని చెప్పేసి ఈరోజు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు తెలియజేశారు. అదే ఈరోజు కావలి నుండి తుమ్మలపెంట వరకు పాదయాత్ర చేసి అక్కడ శంకుస్థాపన చేసి ఈ రోడ్డును తుమ్మలపెంట ప్రాంత ప్రజలకు అంకితం చేస్తామని వారు తెలియజేశారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.
నాడు వినాశనం, నేడు అభివృద్ధి. నాడు లంచాల కంపు, నేడు ప్రతిభకు గుర్తింపు. కావలిని కాపు కాస్తానన్న మాటను నిజం చేస్తున్న ఎమ్మెల్యే కావ్య ఇచ్చిన మాట ప్రకారం సెప్టెంబర్ 1వ తేదీన తుమ్మలపెంట రోడ్డు శంకుస్థాపన చేస్తున్న మా బాస్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా కృతజ్ఞతలు. ఇట్లు ఎం పృథ్వీకృష్ణ, కలికి గిరీష్ రెడ్డి, కలికి గ్రౌండ్ హోటల్.
కృష్ణారెడ్డి అడ్డా, కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.